ఏడాది ఎదురు చూడంగా పూలోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ.
ఒకటి కెమెరా ఉంది మన ఇది ఉంది దగ్గర, దాని ఆపరేటింగ్ నేర్పుతా అనుకుంటా. చిన్నదేనా?
ఎండి గిన్నె ఎతకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, ఎండి గిన్నె ఎతకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ.
పండుగ అయినటువంటి బతుకమ్మకు శ్రీ అశోక్ కుమార్ సార్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ అందరి కరతాళ మధ్య వేడుకను వేదికను ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. Please come to the dais sir. ఇదా మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇన్స్పెక్టర్లకి, ఆర్ఎస్ఐలకి, ఎస్ఐలకి, ముఖ్యంగా ఉమెన్ ఆఫీసర్స్ మేడం గారు ప్రారంభించాల్సిందిగా, కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాల్సిందిగా గౌరవనీయులు ఎస్పీ గారిని కోరుతున్నాం. అందరూ కూడా స్టాండప్.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు.
ఏడాదికోసారి ఎందువలేనే ఇట్లాగే ప్రతి పల్లెలా. తంగెడి పూల వనము అంగడి వేళ రంగు రంగుల పూల మేళ వేళ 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 రావే పిల్ల బతుకమ్మలాల.
జిల్లేడమ్మ చుట్ట జిల్లేడు పూల పుట్ట మా అక్క తెచ్చెనంట గౌరమ్మ సిగల చుట్ట. మా ఊరి చెట్టు పుట్ట మనసుడు గజల సప్పుడు ఇయ్యాలే.
అల్లల్లా నేరల్లా అల్లా నేరల్లా నాదరసెల్లా, అందరూ అంటున్నారు తానే మీ సెల్లె సీతమ్మ తల్ల.
సానా సంబరమైతే
పచ్చని పల్లెకు తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు ముగ్గుల్ల వాకిళ్లకు. తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి, మా చేతుల్లో నిండిన జాబిల్లికి. పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి. మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి. వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
పురుగు పురుగు ఎంగ పురుగు పురుగు ఎంగ గువ్వాలాలిరాయే. పురుగు పురుగు ఎంగ పురుగు ఎంగ పురుగు ఎంగ గువ్వాలాలిరాయే. పురుగు ఎంగ బంతి పూలు బెచ్చంగ బంతి పూలు బెచ్చంగ బతుకమ్మ నవ్వెనే. బంతి పూలు బెచ్చంగ బంతి పూలు బెచ్చంగ బంతి పూలు బెచ్చంగ బతుకమ్మ నవ్వెనే. బంతి పూలు బెచ్చంగ.
మత్తు పావురంగా సత్తి పిండి చేసి వనికిటి చేతుతో
ఓ కొత్త బట్టల కాని పోగు డబ్బాలోని పైసలే తీసిండు ఓ అయ్యా. అమ్మ నాన్న చేతి మట్టి గాజుల గియ్య కళ్ళ గురికి తులిపే ఓ అమ్మ. బతుకమ్మ అంటేనే బంధాలంటేనా, ఆడబిడ్డల్ని చేర్చనే కన్నుల చెత్తనా, అక్క చెల్లెల్ని ఓ చోట చేర్చి
గౌరమ్మ ఉయ్యాల నీకు దారాల.
భూదేవి పులకించి దీవెనలే ఇచ్చే నేడు.
వాకిలి నుండి చెరుకు పలుకుల దాకా సూడోయ్ సూడో బతుకమ్మల వారో, ఇక్కడి నుండి చెరువు అక్కడి దాకా.
సూడోయ్ సూడోయ్ బతుకమ్మల జోరు.
పిల్ల చిన్న రాముల చేరేలా రావే చెల్లె బతుకమ్మాడాలా.
సార్
కొండేడు కట్టుకున్న పోషమ్మ నీలి సీర సందుకలో ఉన్నారే సందామామ, కోసం చూస్తుందే సందామామ.
అల్లల్లా నేరల్లా అల్లా నేరల్లా ఆగద చెల్ల, ఇరుగోళ్ళు పొరుగోళ్ళు జోరుగా వస్తారే నీతో వల్ల.
మేడం మీరు ముందుకు జరగండి, కాస్త ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు వచ్చేసండి. మీరు జరగండి, ఇటు జరగాలి, కమాన్, ముందుకు జరగాలి. అక్కడ ఇంకా గ్యాప్ ఉంది కదా, ఇక్కడ ముందుకు రండి, ముందుకు వచ్చేసేయండి ప్లీజ్, ముందుకు రండి, ముందుకు జరగండి. మీరు మీరు కూడా అటు వెళ్ళకండి, ఇటు రండి, అటు లాస్ట్కి వెళ్ళకండి, ఇటు వచ్చేసేయండి, రండి, కమాన్ ప్లీజ్.
పూల పుట్ట మా అన్న తెచ్చనంట గౌరమ్మ సిగన చుట్ట.
ఓకే
మా ఊరి చెట్టు పుట్ట మురిసింది పెద్ద గుట్ట బతుకమ్మ
ప్లీజ్ అందరూ జాయిన్ కావాలి, లేడీస్ అందరూ కూడా జాయిన్ కావాలి.
సిరులే రాలే రాలే శిలలే చిగురించాలే, పూలే మా దైవాలే, ఇది మా బతుకుల మేలే.
ముందుకు జరగండి, ముందుకు జరగండి, ముందుకు ముందుకు జరగండి, దగ్గర జరగండి. బెండ్ రండి, అందరూ బెండ్ కావాలి, బెండ్ కావాలి.
చూసి దీవించే తల్లి గౌరమ్మ, మా చప్పట్ల డప్పులు నీకే బొట్టు పెట్టు, పల్లె పల్లె మురిసేటట్టు, చిన్న పెద్ద అంతా కలిసేటట్టు, బతుకమ్మ ఇంటికొచ్చినట్టు. ఆ గుమ్మడి పువ్వులు తంగేడు ఆకులు పూల చవంతి బంతి పువ్వులు పెట్టరమస ఆడబిడ్డలకు పెద్ద పండుగని మేము కొలిసేము, పెద్ద పండుగని మేము కొలిసేము తల్లి గౌరమ్మ.
కురిసింది ఊరంతా పూలవాన. ఆడబిడ్డలు ఇంటింట నిలిచే అమ్మ నాన్న.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన అందరూ పోలీస్ సిబ్బందిని సిబ్బందులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ అందరి పిల్లలు, అందరికీ చాలా చాలా thanks. ఇక్కడ మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చి దీనికి సక్సెస్ఫుల్ చేస్తున్నారు. సో ఆ, ఈ బతుకమ్మ సెలబ్రేషన్ ఈరోజు మనం డిపిఓలో సెలబ్రేట్ చేస్తున్నాం. ఆ, పోయిన సంవత్సరాలు కూడా మనం అట్లా ఇదే ఉత్సాహంతో మనం సెలబ్రేట్ చేసాం. ఈసారి కొంచెం వర్షం వల్ల కొంచెం ఆ, ఈ ఉత్సాహం అండ్ నంబర్ ఆఫ్ పీపుల్ కూడా తగ్గినాయి. బట్ ఇప్పుడు తక్కువ నెంబర్తోనే మనం అదే ఉత్సాహం, అదే వైబ్రేషన్ చూపించాలా మళ్ళీ. సో అందరూ మీరు బిజీ ఉన్నా ఉన్నారు, అప్పుడు కూడా మీరు ఇక్కడ వచ్చారు. దీనికోసం చాలా చాలా దీనికి చాలా చాలా ధన్యవాదాలు. So I thank you all the officer who have made it uh, successful. I thank R A M T O for arranging everything, arranging the whole program once again. And uh, మీ అందరి కోసం ఒకటి ఇది కాంపిటీషన్ ప్రోగ్రామ్ కూడా మనం అరేంజ్ చేసాం. దీంట్లో అందరూ మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. So first, second, third prize కూడా మన తరఫు నుంచి ఉన్నాయి. సో దీనికి కమిటీలో ఒకటి ఏఓ మేడం ఉంది అండ్ మన ఎస్బిడిఎస్పి అండ్ డిఎస్పి జగిత్యాల ఉన్నారు. సో వాళ్ళు చూస్ చేస్తారు which will be the first, second, third. ఆ తర్వాత పురస్కారం కూడా ఇవ్వడం జరుగుతుంది. So I once again thanks and అందరికీ జగిత్యాల పోలీస్ తరఫు నుంచి happy Bathukamma and happy happy Navaratri. Thank you.